ఒక చిన్న పిట్ట పేరు రాబిన్ జోజ్. కొన్ని ప్రాంతాల్లో దానిని దోబిపిట్ట అని కూడా పిలుస్తారు. ఎక్కువగా నీటి వసతి ఉన్న చోటే ఆ పిట్ట కనిపిస్తూ ఉంటుంది. ఆకారంలో చాలా చిన్నగా కనిపిస్తూ శబ్దాలను చేస్తూ చూడగానే ఆకట్టుకునేలా ఉంటుంది. అలాంటి ఈ చిన్న పిట్ట కోసం ఒక గ్రామం నెల రోజుల పాటు చీకటిలోకి వెళ్ళిపోయింది. కథలోకి వెళ్తే ఈ పిట్ట తమిళనాడులోని కొత్తకూడి అనే గ్రామంలో వీధి దీపాలను ఆన్ చేసే జంక్షన్ బాక్స్లో దోబిపిట్ట గూడు కట్టుకుంది. అందులో 3 గుడ్లు కూడా పెట్టుకుంది. అయితే అనుకోకుండా వీధి దీపాలను ఆన్ చేసేందుకు వెళ్ళిన ఓ యువకుడికి ఆ సీన్ కనిపించింది. అయ్యో పాపం అనుకుని ఆ పూటకి లైట్లు వేయడం మానేసి ఆ విషయాన్ని గ్రామస్తులకు చెప్పాడు. అయితే గ్రామస్తులు కూడా ఆ యువకుడు చేసిన పనిని మెచ్చుకొని దోబిపిట్ట గుడ్లు పొడిగేంత వరకు లైట్లు వేయవద్దని తీర్మానించుకున్నారు. ఇలా ఒకరోజు రెండు రోజులు కాదు, ఏకంగా 35 రోజుల పాటు వీధి దీపాలను ఆన్ చేయలేదు. గ్రామంలోని 35 రోజులు లైట్లు వెలగకపోయినా సంతోషంగా చీకటిలోనే ఆ బాధను భరించారు. దోబిపిట్ట గుడ్లు పొదిగి పిల్లలు బయటకు వచ్చాక అప్పుడు గ్రామంలో తిరిగి లైట్లు ఆన్ చేశారు. దోబిపిట్ట గుడ్లు పెట్టే వరకు ఆ గ్రామంలో కొందరి వర్గ తగాదాలు ఉన్నా అవన్నీ పక్కన పెట్టి దోబిపిట్ట కోసం అందరూ ఒకటయ్యారు. ఇలాంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Please subscribe.